శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే. గురూన్ మమ ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున 11వ పద్యం చెప్పుకున్నాం. చిత్తైసువుదు ಎಂಟಧಿಕ 70,453 సుమూర్తిಗಳು ಇಲ್ಲಿ పర్యంత అంటే 14 అధిష్టానములు. ఒకటి ఏకాత్మ అధ్యాత్మత్రయము, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన, తర్వాత నాగ కృకల దేవదత్త ధనంజయ మొదలైన 5 ఉపప్రాణములు వాయువులు. ఈ విధంగా ఈ 14 అధిష్టానములందు 28,453 భగవద్రూపములను నీవు ధ్యానించుము, స్తుతించుము అని చెప్తున్నారు. ఈరోజు 12వ పద్యంలో జగన్నాథదాసుల వారు చెబుతున్నారు. ఈ నాగాది 5 నాగా, కృకల, దేవదత్త, ధనంజయ ఈ మొదలైనటువంటి 5 ఉపవాయువులందు ఉన్నటువంటి భగవద్రూపములను ఆ వ్యాపారములు ఏమిటి అని తెలుసుకొని ధ్యానించమని చెబుతున్నారు. ఈరెರಡು ಶತದ್ವ್ಯಷ್ಟಧಿಕ 16,000 ರೂಪ ಸರ್ವ ಶರೀರದೊಳು ಶಬ್ದಾದಿಗಳಧಿಷ್ಠಾನದೊಳಗಿಪ್ಪ ಮಾರುತನ ನಾಗಾದಿ ರೂಪದಿ ಮೂರನೇ ಗುಣಮಾನಿ ಶ್ರೀ ದುರ್ಗಾರಮಣ ವಿದ್ಯಾ ಕುಮೋಹವ ಕೊಡುವ ಕರಣಕ್ಕೆ. పదచ్ఛేదము. ఈరెರಡು శతద్వ్యష్టధిక శత ద్వి ప్లస్ అష్టక ప్లస్ అధిక శతద్వ్యష్టధిక 16,000 రూప సర్వ శరీరదొಳು శబ్దాదిಗಳ అధిష్టానదొಳగిప్ప మారుతన నాగాది రూపది మూరనే గుణమాని శ్రీ దుర్గారమణ విద్యాకుమోహవ కొడువ కరణಕ್ಕೆ. ఇక ప్రతిపదార్థము. మారుతను అంటే వాయుదేవుల వారు, నాగాది రూపది మనం ఇప్పుడే చెప్పుకున్నట్లుగా నాగా, కృకల, కూర్మ, దేవదత్త, ధనంజయ ఈ 5 ఉపవాయువులందు ఉపవాయువులై సర్వశరీరదుడు అందరి జీవుల స్థూల శరీరములందు శబ్దాదిగళ అంటే పంచభూతములు వాటి తన్మాత్రలు శబ్ద స్పర్శ రూప రస గంధ ఈ 5 తన్మాత్రల యందు తన్మాత్రల అధిష్టానదొಳಗೆ ఆయా అధిష్టానములందు ఈరెరడు అంటే 2 × 2 4, శత అంటే 100 అంటే 400, ద్వి అష్టక 2 × 8 16 అంటే 416, 16,000 16 16,000 అంటే 16,000 + 400 + 16 = 16,416 భగవద్రూపములు ఇంద ఇప్ప ఇరుత్తిరువరు అంటే ఈ నాగాది ఉపవాయువుల ఈ తరువాత శబ్దాది స్పర్శ ఈ తన్మాత్రల యందు భగవంతుని రూపములు ఎన్ని ఉంటాయి అంటే 16,416 భగవద్రూపములు. మూరనయ గుణమాని సత్వరజస్తమో గుణములు. సత్వగుణానికి అభిమాని దేవత శ్రీదేవి, రజోగుణమునకు అభిమాని భూదేవి, తమోగుణమునకు అభిమాని దుర్గాదేవి. మూరనయ గుణమాని తమోగుణానికి అభిమాని అయినటువంటి దుర్గాదేవి రమణ, ఆ దుర్గాదేవి యొక్క పతి అయినటువంటి భగవంతుడు ఇప్పుడు చెప్పినటువంటి ఈ వాయుదేవుల ఉపవాయువుల 5 రూపములందు అంతర్గతుడిగా ఉండి కరణక్కె ఇంద్రియములకు విద్యా కుమోహవ అన్యథా జ్ఞాన రూపమైనటువంటి అవిద్యారూపమైనటువంటి అజ్ఞానమును కొడువ అభివ్యక్తి చేస్తాడు, ఇస్తాడు భగవంతుడు అని చెప్తున్నాడు. వాయుదేవుల వారి ఉప వాయువులైనటువంటి నాగ, కూర్మ, కృకల, దేవదత్త, ధనంజయ ఈ 5 ఉపవాయువుల అందరి జీవుల శరీరములందు శబ్దస్పర్శ రూప రసగంధ 5 తన్మాత్రలు అధిష్టానములందు 16,416 భగవద్రూపములతో 16 రూపములు ఉంటారు వాయుదేవుల వారు. తమోగుణాభిమాని అయినటువంటి దుర్గాదేవి పతి అయినటువంటి భగవంతుడు ఈ వాయురూపములందు అన్ని రూపములతో ఉండి ఇంద్రియములకు అవిద్యారూపమైనటువంటి మోహములను ఇస్తూ ఉంటాడు భగవంతుడు అని చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనము విశేష వివరణకు వచ్చినప్పుడు ఏ పంచ తన్మాత్రలు, ఏ పంచతన్మాత్ర యందు 5 అవిద్య పంచకము, ఏ అవిద్యలు, తర్వాత ఉపవాయువులు 5 ఉపవాయువులు, ఏ ఉపవాయువులందు ఏ జ్ఞానము అజ్ఞానము, తర్వాత ఏ భగవద్రూపము అని చూచినప్పుడు శబ్దము పంచభూతములందు ఆకాశము, ఆకాశము యొక్క తన్మాత్ర శబ్దము, దీనికి తమస్సు, తరువాత ఉపవాయువు నాగ, తరువాత కార్యము అజ్ఞానము, ఇక్కడ భగవద్రూపము క్రుద్ధోల్క భగవద్రూపము. ఎన్ని? 53 భగవద్రూపములు.
ఇక స్పర్శ అంటే వాయువు, పంచభూతము, దాని యొక్క తన్మాత్ర స్పర్శ. అజ్ఞానము అవిద్యా పంచకంలో మోహము, ఇక్కడ వాయువు కృకల, ఆ మోహము యొక్క కార్యము భ్రాంతి. భగవద్రూపము మహోల్క భగవద్రూపము. పంచతన్మాత్ర రూపము అంటే తేజస్సు, పంచభూతములు, అందులో దాని యొక్క తన్మాత్ర రూపము. అజ్ఞానము అవిద్యా పంచకం ఏదంటే మహామోహము. ఉపవాయువు కూర్మ, ఈ మహామోహము యొక్క కార్యం ఏమిటి అంటే మహాభ్రాంతి. ఇక్కడ భగవద్రూపము వీరోల్క భగవద్రూపము. ఇక రసము, పంచభూతములందు నీరు రసము, దాని తన్మాత్ర. అజ్ఞానము, అజ్ఞాన పంచకంలో తామిశ్రము. తరువాత ఉపవాయువు దేవదత్త, ఆ తామిశ్రం యొక్క కార్యం ఏమిటి అని అంటే మహాక్రోధము, ద్యుల్క భగవద్రూపము. పంచభూతములలో పృథివీ ఒకటి, దాని తన్మాత్ర గంధము, అవిద్యా పంచకము అంధతామిశ్రము, ధనంజయ ఉపవాయువు, కార్యము మహాక్రోధము, సహస్రోల్క భగవద్రూపము. ఈ విధంగా మనము ఈ ఉపవాయువులందు ఈ విధంగా మనము ఆయా వాయువులందు ఆయా పంచతన్మాత్రలు, దాని సంబంధమైన అవిద్య పంచకము, తరువాత భగవద్రూపములు. ఇక్కడ అవిద్యా పంచకము అంటే తమస్సు అంటే అజ్ఞానము, మోహము అంటే భ్రాంతి, మహామోహము అంటే తాను నమ్మిందే సరి అయినటువంటిది దురాగ్రహము, తామిశ్రము అంటే క్రోధము, అంధతామిశ్రం అంటే మరణము. ఈ విధంగా అవిద్యా పంచకములు ఉంటూ ఉన్నాయి. ఉంటూ ఈ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా పంచ తన్మాత్రలు, పంచభూతములు, పంచ ఉపవాయువులు, తరువాత అవిద్యా పంచకము, అవిద్యా కార్యములు, భగవద్రూపములు సంబంధించినటువంటి భగవద్రూపములు. ఈ విధంగా మనము ఈ పంచ ఉపవాయువుల అధిష్టానములందు ఆయా సంబంధితమైనటువంటి పంచ తన్మాత్రలందు భగవంతుడు తమో గుణాభిమాని అయినటువంటి దుర్గా రమణుడైనటువంటి భగవంతుడు ఈ ఉపవాయువులందు ఉండి ఆయా ఇంద్రియములకు అవిద్యను ఇస్తాడట. అంటే మనకు ఈ అజ్ఞానము, అవిద్య, భ్రాంతి, మోహము, మహామోహము ఏమేమి ఉన్నాయి కదా అవిద్యా పంచకములు, అవి ఆయా జీవుల యొక్క యోగ్యతానుసారంగా భగవంతుడు ఈ క్రుద్ధోల్క, వీరోల్క, ద్యుల్క, మహోల్క అనేటటువంటి ఈ 5 భగవద్రూపములనుతో ఇస్తాడు. వాటిని మనము తెలుసుకొని ఆ భగవద్రూపములను ధ్యానించాలి, ఉపాసన చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఆ భగవద్రూపములను మనము ధ్యానించాలి అని అంటే అంత సులభమైనటువంటిది కాదు. ఎందుకంటే ఇవన్నీ శాస్త్ర విషయాలు కాబట్టి పంచభూతములను గుర్తుపెట్టుకోవాలి, ఏ పంచభూతము యొక్క దాని తన్మాత్ర ఏదిని గుర్తుపెట్టుకోవాలి, దానికి సంబంధమైనటువంటి ఉపవాయువును గుర్తుపెట్టుకోవాలి, దానికి సంబంధించిన అవిద్యా పంచకంలో ఏది పెట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి, అవిద్యా పంచకమైనటువంటి దాని జ్ఞానకార్యం దాని కార్యం ఏదిని గుర్తుపెట్టుకోవాలి, దానికి అక్కడ ఉన్నటువంటి భగవద్ రూపాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని మనము సాధన చేయాలి, ధ్యానించాలి, ఉపాసన చేయాలి అని అంటే అంత సులభమైనటువంటిది కాదు. అయితే అసాధ్యం అంటూ కాదు. సాధనమున పనులు సమకూరు ధరలోన అని చెప్పినట్లుగా మనం పదే పదే వింటూ మననం చేసుకుంటూ గుర్తుపెట్టుకుంటూ సాధన చేస్తే కొన్ని సంవత్సరాల తరువాత అయినా కొంతమేరకైనా మనం గుర్తు పెట్టుకోగలము. కాబట్టి జగన్నాథదాసుల వారు శాస్త్రములలో చెప్పినటువంటి విషయాలనే బాగా మంచి కన్నడ భాషలో పామర జనులకు కూడా అవి అర్థం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో చెప్పినారు అని చెబుతూ ఈరోజు ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు 5 అవిద్యగಳುలಗೆ ఇహ నాగాదిಗಳ అధిష్టానದಲ್ಲಿ అనేటటువంటి 13వ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.